రిక్షా పుల్లర్గా జీవితం ఆరంభించిన క్రాంతి కుమార్ ప్రస్తుతం బొప్పాయి కాయల విక్రయంలో ఉంటున్నారు. వీక్షిద్దాం నేటి జిందగీ. పేదరికంతో పోరాటం చేస్తున్న కొత్తపేట క్రాంతి కుమార్ బొప్పాయి కాయల విక్రేతగా జీవనం సాగిస్తున్నాడు. మొదట్లో రిక్షా పుల్లర్గా ఉండేవాడు. రిక్షాలకు అస్సలు గిరాకీ లేకపోవడంతో ఆ వృత్తి మానేసి ఇదిగో ఇలా కాయల విక్రేతగా ఉంటున్నాడు. ఈ వ్యాపారం కూడా అంతంత మాత్రంగానే ఉందని వాపోతున్నాడు. కొత్తగా పెళ్లి చేసుకున్నానని, కానీ సరైన ఇల్లు వాకిలి లేదని అంటున్నాడు. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాడు.
నేను రిక్షా బండి తొక్కున్నాను. నాకు కిరాయిలు లేక మా నాన్న అమ్మట ఉండి మా నాన్న అమ్మట కాయలు అమ్ముకుంటూ ఉన్నాం. మాకు ఏ చెడుగుబాటు లేవు. కాయలేమో అక్కడ రేట్లు బాగున్నాయి. అక్కడ వచ్చేవాడికి మా కాడికి వచ్చేవాడికి నలభై రూపాయలు, యాభై, డెబ్బై రూపాయల కాడ నుంచి అమ్ముతున్నాము. మాకు ఏమన్నా చంద్రబాబు ఏమన్నా సాయం చేస్తే పర్లా. మా రిక్షా బండికి అయితే అసలు కిరాయిలు లేవు. నాకు ఈ మధ్యనే పెళ్ళి అయింది. అప్పు సప్పు చేసుకొని చేసుకున్నాము. చంద్రబాబు ఏమన్నా మాకు సాయం చేస్తే
లోన్లు కానీ సొంత ఇల్లు కానీ లేదా?
ఏమి లేవండి. జగ mangalagiri mangalagiri ఒకటో వార్డు, కొత్తపేట.
ఏ నువ్వు చెప్పు.
నా పేరు కాంతి కుమారు, మా నాన్న పేరు జానీ.
సొంత ఇల్లు లేదా నీకు?
సొంత ఇల్లు అయితే లేదు.
గవర్నమెంట్ ఇచ్చింది కదా సొంత ఇల్లు.
ఏమి ఇవ్వలేదు మాకు, ఏం రాలా.
పెట్టుకున్నావా?
పెట్టాము అదిగో అంటున్నారు, ఇంక అంతే. ఏ అయితే ఏం రావట్లా.
గవర్నమెంట్ లోన్లు కానీ
గవర్నమెంట్ ఏమి లేవు మనకి. ఆర్కే గారు బండి ఇచ్చాడు, చంద్రబాబు గారు ఒక బండి ఇచ్చారు. అదే మాకు. కాయలు అయితే బాగా రేట్లుగా ఉన్నాయి. మరి దానికి పెట్టిన డబ్బులు కూడా రావట్లా. దాని
వ్యాపారం ఎట్టుంది మరి? వ్యాపారం ఎట్లా ఉంది?
వ్యాపారం అయితే డల్గానే ఉందండి. కిరాయిలు అయితే ఏమి లేవు. దయ ఉంటే మాకు ఏమన్నా లోన్లు ఇప్పించే పని అయితే చూడండి.